ఆంజనేయ స్వామికి చదివే హనుమాన్ చాలీసాలో మనం చేసే తప్పేంటి, అలాగే ఆంజనేయ స్వామికి పూర్ణఫల దీక్షను ఎందుకు చేస్తారు, ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని పూజించిన, దీపం పెట్టిన, ప్రత్యేకమైన మంత్రాలు శ్లోకాలు చదివినా సులభంగా కోరికలు తీరుతాయి. కానీ కొంతమంది మేము అన్నీ చేసాం, మాకు తీరటం లేదు అనుకుంటారు. కానీ కొంతమంది సులభంగా తీరుతున్నాయి అని ఎందుకంటారో చూద్దాం. వాయుదేవుని ఆశీర్వాదంతో అంజని మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించాడు. ఆ రోజున మనం హనుమంతి జయంతిగా జరుపుకుంటాం. ఆంజనేయ స్వామిని పవనపుత్ర లేదా వాయుపుత్రుడు అని అంటారు. హనుమంతుడికి ఇష్టమైన పువ్వు మల్లె పువ్వులు. మల్లె పువ్వులు సువాసన మరియు స్వచ్ఛత కారణంగా ఇష్టమని హనుమంతుడికి పురాణ శాస్త్రంలో చెప్పబడింది. అందుకే హనుమంతుడికి మల్లె పువ్వులతో పూజించటం ద్వారా సులభంగా మన కోరికలు తీరుతాయి. అలాగే జాస్మిన్ ఆయిల్తో దీపం పెట్టడం ద్వారా ఆంజనేయ స్వామి తొందరగా ప్రీతి చెందుతాడు. మీకు జాస్మిన్ ఆయిల్, చమేలీ నూనె అని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే పూజా సామాగ్రి షాప్లో అయినా కూడా దొరుకుతుంది. చాలామందికి శత్రుబాధలు ఎక్కువగా ఉంటాయండి. అయితే ఆ బాధలు తీరటానికి కూడా మనం ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైన ఒక దీపం పెట్టడం ద్వారా శత్రుబాధల నుండి విముక్తి చెందుతాం. అయితే ఆ దీపం ఎలా పెట్టాలి అంటే, ఆంజనేయ స్వామి గుడికి మనం వెళ్ళాక తమలపాకు మాలని సమర్పించండి. అలాగే సింధూరాన్ని కూడా సమర్పించండి. ఒక మట్టి ప్రమిదిలో రెండు లవంగాలను వేసి చమేలి నూనెతో రెండు ఒత్తులు వేసి మీకున్న శత్రువు పేరు చెప్పి మీకు ఎటువంటి కష్టమైతే ఉందో వాళ్ళ ద్వారా ఆ కష్టాన్ని అక్కడ మనం చెప్పుకొని ఆ దీపం వెలిగించండి. ఈ విధంగా వరుసగా పదకొండు రోజులు చేయటం వల్ల మనకున్న శత్రుబాధలన్నీ తొలగిపోయి మనం చాలా సంతోషంగా ఉంటాం మన జీవితంలో. అలాగే తర్వాత Hanuman chalisa అంటే అందరికీ ఒకటే తెలుసు. ఏంటి అంటే చెడు ప్రయోగాలు, దెయ్యాలు ఇలాంటి చెడు ప్రభావాల నుండి కాపాడుతాయని అనుకుంటారు. కానీ Hanuman chalisa తులసీదాస్ గారు రాశారు. కాశీలో తులసీదాస్ అనే మందిరం ఉంటుంది. అక్కడ గోడల నిండా కూడా మంత్రాలు రాసి ఉంటాయి. తులసీదాస్ గారికి కూడా ఆంజనేయ స్వామి అంటే హనుమత్ దర్శనం అక్కడే జరిగిందంట. Hanuman chalisa చదివే విధానం తెలుసుకుందాం.
మంచి ఫలితం వస్తుంది. అంతేగాని మనకి ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చదవటం వల్ల మన కోరికలు తీరట్లేదు అని మనం అనుకోకూడదు. చదివే విధానంలో కూడా కొన్ని ఉంటాయి. అది ఫస్ట్ది బ్రహ్మ ముహూర్తంలో లేచి చదవటం. అలాగే Hanuman ని జపించటం వల్ల మనకేమవుతుంది అంటే రక్షణ మరియు ప్రశాంతత వస్తుంది. అలాగే Hanuman chalisa జపించేటప్పుడు ప్రజలు కొన్ని తప్పులు చేస్తారు. అందులో ఏంటి అంటే చాలా వరకు ఉచ్చారణ లోపాలు, అలాగే సరిగ్గా జపించకపోవడం వంటివి జరుగుతాయి. ఉదాహరణకు హనుమాన్ చాలీసాలోని శ్లోకాలను ఎప్పుడూ తొందరపడి చదవకూడదు.
మరియు వారి పదాలు, శ్లోకాలు అర్థం చేసుకొని చదవాలి. అంతేకాకుండా చాలీసా పఠించే ప్రతిసారి మీ ఫోన్ నోటిఫికేషన్స్, వేరే సౌండ్స్, ఇంట్లోని అలా డిస్టర్బ్ అవ్వకుండా ముందు ఫస్ట్ చూసుకోండి. అలా పరధ్యానం చెందటం ద్వారా మనం హనుమంతుడి శక్తులతో కనెక్ట్ అవ్వకుండా కూడా చేస్తుంది అని ఈ విషయం మనకి గురురాం భద్రాచార్య గారు కూడా చెప్పారు. ప్రజలు చేసే మరే తప్పు ఏంటంటే చివరి పంక్తుల్లో ప్రజలు తమ పేరును తీసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. Hanuman చాలీసాలోని చివరి లైన్లో తులసీదాస సదాహరిచేర అనే శ్లోకం ఉంటుంది. అది తులసీదాస్ గారు రాశారు కాబట్టి ఆయన పెట్టుకొని, అంటే ఆయన పేరును పెట్టుకొని Hanuman చాలీసాని చదువుతారు. Hanuman chalisa మనం ఎవరైతే చదువుతామో ఆ లైన్లో మన పేరు పెట్టుకొని చదవటం ద్వారా విశేషమైన ఫలితం వస్తుంది. ముఖ్యంగా చేసే తప్పు అది. అలాగే Hanuman chalisa నలభై ఒక్క రోజులు చదవటానికి సంకల్పం చేసుకుని ఒక దీక్షలా చేయండి. దీని ద్వారా మనకి ఎలాంటి కోరికున్నా నలభై ఒక్క రోజుల్లో తీరిపోతుంది. అయితే
ఆంజనేయ స్వామి ఫోటో ముందు కూర్చొని తమలపాకు మీద శ్రీరామ అని రాసి స్వామికి సమర్పించి నైవేద్యంగా పటిక, అప్పాలు, పులిహోర అలా ఏదో ఒక దానిని మీకు వీలును బట్టి పెట్టండి ప్రసాదంగా. అప్పుడు Hanuman చాలీసాని చదవండి. ఈ విధంగా నలభై ఒక్క రోజులు చేయండి. ఈ దీక్షను చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. మద్యం, మాంసం, బ్రహ్మచర్యం ఇలా కొన్ని ఉంటాయి. అలాగే కటిక నేల మీద పడుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల నలభై ఒక్క రోజులు చేసే ద్వారా మీకున్న కష్టాలు తీరి కుబేరులు అవుతారు. అలాగే మీకున్న ఎటువంటి కోరికైనా సరే ఈ నలభై ఒక్క రోజుల్లోనే నెరవేరుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. తర్వాత మేము ఇన్ని రోజులు చేయలేము అని ఎవరైనా అనుకుంటే ఒక పూర్ణఫల దీక్ష అని అంటారండి. ఇప్పటి వరకు నాకు తెలిసి యూట్యూబ్లో కూడా ఈ దీక్ష కోసం ఎవరు చెప్పలేదు. అది పద్దెనిమిది రోజులు చేసే మనం కార్యసిద్ధి మంత్రం ఉంటుంది. అది చదవటం ద్వారా కూడా పద్దెనిమిది రోజుల్లోనే మనం ఏ కార్యం కోసమైతే ఈ దీక్ష మొదలు పెట్టామో ఆ కోరిక పద్దెనిమిది రోజుల్లోనే నెరవేరుతుంది.
అయితే ఈ దీక్షకి ఆంజనేయ స్వామికి ఉన్న కొన్ని గుళ్ళో చేయవచ్చండి. వైజాగ్ నుండి మీకు అనకాపల్లి దగ్గర చింతమనేని వినాయకుడు అని ఉంటుంది. ఆ గుళ్ళో కూడా ఇది చేస్తారు. అక్కడ ఏంటంటే కొబ్బరి బొండాలు అమ్ముతారు. ఒకటి వంద రూపాయలు తీసుకుంటారు. అది తీసుకొని మన ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు వెళ్తే పంతులు గారు అది స్వామి దగ్గర పెట్టి పూజ చేసి మన సంకల్పం చెప్పుకోమంటారు. తర్వాత ఒక మంత్రం అంటే కార్యసిద్ధి మంత్రం ఇచ్చి ఆ కొబ్బరి బొండం పట్టుకొని పదహారు ప్రదక్షిణలు చేసి బయట ఉన్న స్టాండ్కి కట్టుకోవాలి. ఆ పద్దెనిమిది రోజులు ఆ మంత్రాన్ని చదువుతూ ఉండాలి. ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదవాలి. ఆ తర్వాత ఆ పద్దెనిమిది రోజులు కూడా సేమ్ మనం Hanuman చాలీసా చేసేటప్పుడులాగే మద్యం, మాంసం, బ్రహ్మచార్యం ఇవన్నీ పాటించాలి. అయితే ఈ పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆ గుడికి వెళ్ళాలి. ఆ గుడికి వెళ్ళి ఆ కొబ్బరి బొండాన్ని అక్కడే వలిపించుకొని ఆ అక్కడ పంతులు గారికి ఇస్తే మన పేరు మీద అభిషేకం చేస్తారు. దీన్ని పద్దెనిమిది రోజుల పూర్ణఫల దీక్ష అంటారు. మనం కొబ్బరి బొండాన్ని తీసుకునేటప్పుడే దాని మీద మన పేరు, మళ్ళీ పద్దెనిమిది రోజులు ఏ రోజున అవుతాయో అక్కడే రాసిస్తారు.
అలా కట్టుకోవడం వల్ల మనం పద్దెనిమిదో రోజు ఆ కొబ్బరి బోండాన్ని విప్పుకోవటానికి మన పేరు ఉంటుంది కాబట్టి మనం సులభంగా దాన్ని గుర్తించి మనం దాన్ని అక్కడే వలిపించుకొని అభిషేకం చేయించుకోగలం. ఈ విధంగా పద్దెనిమిది రోజులు పూజ చేసినట్లయితే ఖచ్చితంగా కూడా మనం ఏ కార్యం కోసం అయితే మొదలు పెట్టామో ఆ కార్యం నెరవేరుతుంది అని చెప్పి అక్కడ చాలా పురాణాలు చెప్పాయి, చాలామంది చేశారు, నేను కూడా చేశాను, ఫలితం పొందానండి. నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకున్న కొన్ని విషయాల్ని ఈ వీడియోలో తెలియజేశాను. అందరికీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.